మీకు ఇండిపెండెంట్ ఇండ్లు, open plots, flats, agriculture lands కావాలనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.
మనకి ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది boduppal లో ఉంది. One sixty square yards, west ఫేస్లో ఉంది. మనకి ముందు వచ్చేసి twenty five feet road. Plot సైజులు వచ్చేసి థర్టీ ఇంటూ ఫార్టీ ఎయిట్. ఇది మంచి కాలనీలో ఉంది. ప్రైస్ వచ్చేసి thirty five thousand per square yard. Interest ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి. మీరు చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.